నమస్కారం అండి, Karis’ kitchen స్వాగతం. చూడండి ఎగ్ కర్రీ ఎంత బాగుందో. ఈ టమోటా గ్రేవీ తోటి ఎగ్ కర్రీని చపాతీలో కానీ అన్నంలో కానీ దేనిలోకైనా తినొచ్చండి. నేను ఈ పుల్కాల్లోకి తీసుకుంటున్నాను. చూడండి అసలు ఎంత బాగుందో. డైలీ ఎగ్గులు వండి తినాలి అంటే తినలేరు కదా, ఒక్కోసారి భిన్నంగా చేసుకోవడానికి ఇలా ప్రయత్నం చేయండి. అసలు చాలా సూపర్గా ఉంటుందండి. సూపర్గా అంటే సూపర్గా. మీరు కూడా ఇలా తయారు చేసుకోవడానికి ఏమేం కావాలో చూద్దాము. ముందుగా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు, మూడు గుడ్లు తీసుకున్నాను. దీనికి కొన్ని మసాలా దినుసులు, తాలింపు గింజలు. ఇప్పుడు వీటిని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి తీసుకున్న మసాలా దినుసుల్ని వేయించుకోవాలి. మసాలా దినుసులు అంటే జీలకర్ర, ధనియాలు, గసగసాలు, మిరియాలు కొన్ని, ఒక మూడు నాలుగు లవంగాలు, చెక్క ముక్క ఒకటి. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకోవాలి బాగా. ఈ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి ముందుగా వీటిని. ఇవి ఇలా వేగాక పక్కన పెట్టేసి చల్లారిపోయినాక పొడి చేసుకోవాలండి, చూపిస్తాను అది కూడా. ఇప్పుడు మనం తీసుకున్న కూరగాయ ముక్కలన్నీ తరిగి పెట్టుకున్నాను. ఇదిగోండి పొడి, చూడండి ఎలా మెత్తగా వచ్చిందో. అలా చేసుకున్న తర్వాత ముందుగా స్టవ్ వెలిగించేసి రెండు పెద్ద స్పూన్ల నూనె వేసుకొని అది వేడయ్యాక మనం తీసుకున్న పోపు గింజలన్నీ ఇందులో వేసేయాలండి. ఇవి కొంచెం వేగినవి అనుకున్న తర్వాత ఈ పోపులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక అన్నీ చూపించేటప్పుడు నేను చూపించలేదు మీకు, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి దానిలోనే. ఇది మొత్తం బాగా పచ్చివాసన పోయి వేగినవి అనుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇలా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని వేసిన తర్వాత ఇవి కొంచెం అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గినవి అనుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవన్నీ వేసేయాలండి. వాటిని కూడా వేగనివ్వాలి బాగా. ఇప్పుడు వీటిని కూడా మళ్ళా ఇంకా కొంచెం అంటే ఎయిటీ పర్సెంట్ వేగాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసేయాలన్నమాట. వీటిని వేసిన తర్వాత ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, ఈ మసాలాలు ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాత కొంచెం కారము రెండు స్పూన్లు, ఒక స్పూను ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. వీటిని కూడా, ఎందుకంటే ఈ కారం ఉప్పు తగలగానే కొంచెం నీళ్ళు ఊరుతాయి. ఇప్పుడు మనం కొంచెం పుదీనాని తుంచేసుకోవాలి. పుదీనా వేస్తే నాన్ వెజ్ కర్రీస్లో వేటిలోనైనా సరే ఆ స్మెల్ అనేది బాగుంటుందండి. అందువల్ల పుదీనా వేసుకుంటాము.
నాకు ఇష్టం కూడా పుదీనా వేయటం బాగా. ఇవి ఇలా టమోటాలు కూడా అందులో నుంచి నీరంతా బయటకు వచ్చి మూడు వంతులు మగ్గిపోయినాయి అనుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పొడులు ఏవైతే ఉన్నాయో ఆ మసాలా పొడిని మాత్రం వేసేసేయాలి. ఇలా మసాలా పొడిని కూడా వేసిన తర్వాత బాగా కొంచెం సేపు కలిపి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలన్నమాట. ఇది ఐదు నిమిషాలు ఉడికింది అనుకున్న తర్వాత ఇప్పుడు మనం కావాల్సిన నీళ్లు పోసుకోవాలి. మనకి ఎంతైతే గ్రేవీ సరిపోతుందో అంతవరకు నీళ్లు పోసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట మూత పెట్టేసి. ఈ విధంగా ఒక ఇరవై నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా ఉడకాలన్నమాట బాగా మెత్తగా గ్రేవీతోటి. ఇప్పుడు గుడ్లు తీసుకొని కలపకూడదండి, ఎక్కడ గుడ్డుని అక్కడే పగలగొట్టి వదిలేసేయాలి. అలా ఇంకా దాన్ని కదిలించకూడదు. ఆ గుడ్డుని అలా కొట్టి అందులో వేసాక ఇంకా అక్కడ అది అలాగే ఉడుకుతూ ఉండాలన్నమాట. ఇంకా దాన్ని పక్కకి కదిలించకూడదు. అలాగా మనం ఎన్ని గుడ్లు అయితే వేయాలనుకున్నామో అవి ఒకదానికి ఒకటి తగలకుండా ఇలా ఎడంగా వేసుకోవాలన్నమాట. ఎక్కడ వేసిన దాన్ని అక్కడే ఇలాగే ఉడకనివ్వాలి. నేను తీసుకోవడం మూడు గుడ్లు తీసుకున్నాను. తర్వాత కూర రెడీ చేయబోయే టైంకి వేరే ఒకరు వచ్చారు. ఇంకా వాళ్ళకి కూడా పెట్టడానికి ఉంటుందిలే అని చెప్పి ఇంకో గుడ్డు ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. చూడండి, ఇలా ఎక్కడిది అక్కడే వదిలేసేయాలి, ఎక్కడిది అక్కడే వదిలేసేయాలి. ఈ కూర చేసుకోవడానికి మాత్రం కొంచెం వెడల్పాటిదే తీసుకోవాలన్నమాట, ఇంత చిన్నది కాకుండా. నాకు మూడు వీటికైతే సరిపోయేది గుడ్లకి, ఇంకోటి ఎక్స్ట్రా వేసాను కాబట్టి ఇరుకైనట్టు అనిపించింది. పర్లేదు చూడండి, ఒక్క ఇరవై నిమిషాలకి ఎలా ఉడికిపోయినాయో ఎక్కడ ఎక్కడ. ఇలా ఉడికిన తర్వాత ఈ విధంగా నిదానంగా అడుగు నుంచి ఇలా లేపుకుంటూ ఈ మొత్తాన్ని ఎక్కడ దాన్ని అక్కడే తిరగేసుకోవాలన్నమాట. అది చెదిరిపోకుండా అది ఆమ్లెట్ లాగా అలాగే ఉండిపోయేలాగా చూసుకుంటూ ఈ విధంగా తిరిగేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిస్తే దానిలో ఉన్న ఉప్పు కారం పులుపు మొత్తము ఆమ్లెట్కి పడుతుందనమాట. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. నాకైతే సూపర్గా సరిపోయిందండి. ఇప్పుడు దీన్ని కొత్తిమీర చల్లి దించేసుకోవటమేను. ఇలా కొత్తిమీర చల్లి దించుకున్న తర్వాత దీన్ని చపాతీల్లోకి కానీ అన్నంలోకి కానీ దేనిలోకైనా తీసుకోవచ్చు. నేనైతే పుల్కాలోకి తీసుకున్నాను. అసలు ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకొని తినాలి. ఎప్పుడు గుడ్డును గుడ్డులాగే తినకుండా డిఫరెంట్గా తినాలి అనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. ఫస్ట్ నుంచి చివరి దాకా మొత్తం వివరంగా చూపించాను. ఇలా చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.